Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవును, నాకు ఏమీ కాలేదు, కానీ మీరు నా కోసం ఇలా వస్తారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మీరు నా కోసం ఇలా రావటం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. Thank you అండి, thank you so much. మీరు నాకు ఇలా I love you చెప్తుంటే ఒకవేళ నిజంగా నేను చనిపోయినా కూడా తిరిగి మీకోసం వచ్చేస్తాను. మీరంటే నాకు అంత ఇష్టం. ఇంకెప్పుడు కూడా నన్ను దూరం పెట్టొద్దండి, నేను తట్టుకోలేను. ప్లీజ్, నేను చేసిన తప్పేంటో నాకు తెలిసి వచ్చింది. ఇక పైన ఎప్పుడూ అలాంటి తప్పు చెయ్యను. ఎప్పుడూ కూడా నేను మీకు దూరంగా ఉండలేను అని అతడి చేతిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది నీలిమ. ఈ నీలిమ నేనేమో చనిపోలేదు, బ్రతికే ఉన్నాను అని అంటుంది. కానీ తాతయ్య ఏమో నాకు ఫోన్ చేసి నీలిమ చనిపోయింది అని ఎందుకు చెప్పారు అని ఆలోచనలో పడ్డాడు నీరజ్. నీలిమ మాత్రం తన భర్త తనని క్షమించి దగ్గరకు తీసుకున్నాడు. ఇక పైన తన భర్తతోనే కలిసి ఉంటాను అనే ఆనందంతో తన భర్తని పట్టుకొని వదిలిపెట్టడం లేదు. వదిలిపెడితే మరలా ఎక్కడ దూరం అయిపోతాడు ఏమో అన్న భయం. కరెక్ట్గా అప్పుడే యామిని క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వచ్చింది. సౌండ్ రావటంతో ఇద్దరూ కూడా డోర్ వైపు చూశారు. అక్కడ యామిని క్లాప్స్ కొట్టుకుంటూ వాళ్ళ దగ్గరకు రావటంతో, యామిని ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏంటిదంతా అని నీరజ్ అనుమానంగా అసహనంగా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. ఆ వెనకే పద్మభూషణ్ గారు కూడా లోపలికి వచ్చి ఏం జరుగుతుందో అర్థం కాక అంతకు మించి చనిపోయింది అనుకున్న నీలిమ బ్రతికి కళ్ళు తెరిచి నీరజ్ చేతుల్లో కనిపించటంతో ఆయనకి కూడా ఒక రకమైన షాక్ తగిలినట్లుగా అనిపించి, అసలు ఏంటి ఇదంతా, డాక్టర్ నీలిమ చనిపోయింది అని చెప్పారు, కానీ ఇక్కడేమో బ్రతికే ఉంది, అసలు ఏమో జరుగుతుంది అని అయోమయంగా చూస్తూ ఉన్నారు. ప్రేమ అన్నయ్య, ప్రేమ గుండెల్లో నుంచి ఒక్కసారిగా తన్నుకుంటూ వదిన మీద ఉన్న ప్రేమ బయటకు వచ్చినట్లుంది. మనకి ఇష్టమైన వాళ్ళు మనకు దూరం అవుతుంటే తట్టుకోలేం. అందుకే ఇదిగో ఇలా ఆ ప్రేమ మన కళ్ళ ముందు కనిపిస్తుంటే చాలా రిలీఫ్ ఫీలింగ్ కలుగుతుంది కదా, నిజమేనా నేను చెప్పేది అని నవ్వుతూ అడిగింది యామిని. అంటే తను చనిపోయింది అని నువ్వే నాకు అబద్ధం చెప్పించావన్నమాట, అవునా తాతయ్య? మీరిద్దరూ కలిసి బాగానే నాటకమయ్యారు.
ఇందులో మీరు కూడా భాగమయ్యారు కదా అని నీరజ్ పద్మభూషణ్ గారిని అడిగాడు. రేయ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నిజంగా నాకేమీ తెలియటం లేదురా, అంతా అయోమయంగా ఉంది, తల తిరుగుతున్నట్లుగా అవుతుంది అని పక్కనే ఉన్న చైర్లో కూర్చొని, నిజంగా నాకేమీ తెలియదురా, నీలిమ ఇలా ఉండటం చూసి నేనే షాక్లో ఉన్నాను, అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు అని అన్నారు పద్మభూషణ్ గారు. మీరేంటి అందరూ ఇలా మాట్లాడుతున్నారు? నేను చనిపోయాను అని మీరు మాట్లాడుతున్నారేంటి? నేను చనిపోయాను అని మీకెవరు చెప్పారు అని అందరికంటే అయోమయంలో లీనమైపోయి ఉన్న నీలిమ అడిగింది. నేను చెబుతాను వదిన అంటూ యామిని తన అన్నయ్య పక్కన వచ్చి కూర్చొని తన అన్నయ్య భుజం మీద చేతిని వేసి జరిగింది చెప్పటం స్టార్ట్ చేసింది. నీలిమ తన మనసులో ఉన్న మాటలు అన్నీ చెప్పేసి అలా కళ్ళు మూసుకోవటంతో యామినికి చాలా బాధగా అనిపించింది. తన వల్లే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చాయి అని కూడా అనిపించింది. ఏదో ఒకటి చేసి తన అన్నయ్య వదిన ఇద్దరినీ కలపాలి అని ఫిక్స్ అయిపోయింది. అందుకే డాక్టర్ దగ్గరకు వెళ్ళి, మీరు మా వదిన దగ్గరకు వెళ్ళి తను చనిపోయింది అని బయట కూర్చొని ఉన్న మా తాతయ్యతో చెప్పండి, అలానే నా వదిన త్వరగా స్పృహలోనికి రాకుండా అనస్థీషియా కూడా ఇవ్వండి, త్వరగా స్పృహలోనికి వస్తే తన కాపురం గాడిన పడదు అని డాక్టర్ని రిక్వెస్ట్ చేసి డాక్టర్ని ఒప్పించి చెప్పింది. ఆ తర్వాత డాక్టర్ కూడా యామిని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక గంటకి నీలిమ రూమ్లోనికి వచ్చి ఆమెకు మత్తు ఇచ్చి, కానీ ఆమె అప్పుడే నిద్ర లేవదు అని అర్థం చేసుకొని బయటకు వచ్చి పద్మభూషణ్ గారితో నీలిమ చనిపోయింది, I'm sorry, helpless అని చెప్పారు. పద్మభూషణ్ గారికి కూడా యామిని ఇలా ప్లాన్ చేసింది అని తెలియకపోవటంతో నిజంగానే నీలిమ చనిపోయింది ఏమో అని బాధగా అనుకుంటూ నీరజ్కి ఫోన్ చేసి చెప్పారు. ఇది జరిగింది అని యామిని చెప్పటంతో, అమ్మో ఇంత పని చేశావా అని పద్మభూషణ్ గారు నోటి మీద చేతిని పెట్టుకుంటే నీరజ్ నీలిమ ఇద్దరు నోర్లు తెరిచేసి ఒకరిని ఒకరు చూసుకొని ఆ తర్వాత యామిని వైపు చూశారు. యామిని అలా చేయటం వల్ల వాళ్ళిద్దరూ కలిశారు అని హ్యాపీనెస్ మనసులో ఉన్న ఆ కొన్ని క్షణాలు భయం మాత్రం గుండె ఆగిన ఫీలింగ్ కలిగింది అని చెప్పవచ్చు. ఏంటి ఇద్దరు అలా చూస్తున్నారు? నా అన్నయ్య వదిన ఇద్దరు ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? ఇద్దరినీ కలపాలి కదా, నా బాధ్యత నాకు తెలుసు, అందుకే ఇలా ప్లాన్ చేశాను. నేను అనుకున్నట్లు నా అన్నయ్యలో ఉన్న ప్రేమ బయటకు వచ్చి వదిన దగ్గరకు వచ్చి కలిసిపోయాడు కదా, ఏమంటావన్నయ్య అని నవ్వుతూ నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అడిగింది యామిని.
హా, బాగానే ప్లాన్ చేశావు అని నీరజ్ అంటే నీలిమ యామిని చేతిని పట్టుకొని thank you, thank you so much Yamini. నువ్వు నా జీవితంలో వెలుగులు నింపాలి అని ఆలోచిస్తే నేనే మూర్ఖంగా ఆలోచించి నీ జీవితాన్ని చీకటి చేసేశాను. నా తప్పు ఏంటి అనేది నాకు తెలిసి వచ్చింది. నువ్వు ఎప్పుడు నా మంచే కోరుకున్నావు, కానీ నేనే అలా మంచిగా ఆలోచించలేకపోయాను. కానీ ఇకపైన I promise, నేను నీకు ఎప్పుడు తోడుగా వదినిగా కాదు ఒక తల్లిగా ఉంటాను అని మనస్ఫూర్తిగా చెప్పింది నీలిమ. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే వదినా, మీరిద్దరూ కలిశారు కదా, I'm happy. మీరు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మీరిద్దరూ కలిసిపోయారు కాబట్టి త్వరగా నాకు అల్లుడు కోడలు ఎవరో ఒకరిని ఇస్తే వాళ్ళతో ఆడుకుంటూ నేను లైఫ్ బిందాస్గా గడిపేస్తాను అని నవ్వుతూ చెప్పి, సరే తాతయ్య ఇక మనం బయటికి వెళ్దామా, వీళ్ళ మధ్యలో ఇప్పుడు మనం ఇక్కడ ఉండటం అవసరమంటారా? ఖచ్చితంగా వాళ్ళే మనల్ని బయటికి గెంటేస్తారు, అప్పటి వరకు మనం ఉండకూడదు కదా అని పద్మభూషణ్ గారి వైపు చూసి నవ్వుతూ అన్నది యామిని. నీరజ్ నీలిమ ఇద్దరు కలిసిపోవటం, అంతకు మించి వాళ్ళ ముగ్గురి మధ్యలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోయి ముగ్గురు హ్యాపీగా కలిసిపోయి ఉండటం చూసి ఓకే అంటూ నవ్వుతూ యామినితో కలిసి బయటకు వచ్చేశారు పద్మభూషణ్ గారు. వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత నీరజ్ నీలిమ వైపు చూసి ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకున్నాడు. అంతే. ఆ క్షణంలో అతడు ఆమెను చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయాడు. మాట్లాడాలి అన్నా కూడా గొంతు పెగలటం లేదు. కొన్ని క్షణాలు అతని గుండె ఏ విధంగా భయపడింది, ఆగి ఆగి ఎలా కొట్టుకుంది అనేది గుర్తు చేసుకుంటే భయంగా అనిపించింది. ఒక్క క్షణం అలా కళ్ళు మూసి తెరిచాడు. ఇప్పుడు ఆమె తన కళ్ళ ముందు అలా బ్రతికి నవ్వుతూ కనిపిస్తుంటే మనసులో రిలాక్స్డ్ ఫీలింగ్. నీలిమ తన భర్త చేతుల్ని పట్టుకొని ఏంటండి అలా చూస్తున్నారు అని అడిగింది. ఏం లేదు, నువ్వు ఇలా చేస్తావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో నన్ను బెదిరించడానికి అలా చాకుతో కోసుకుంటున్నావు అని పట్టించుకోలేదు. కానీ నేను నీ మాట వినకపోయేసరికి నిజంగానే కోసేసుకున్నా. యామిని తాతయ్య ఎలాగో నిన్ను హాస్పిటల్లోకి తీసుకుని వెళ్తారో, నువ్వు బ్రతుకుతావు అని పట్టించుకోలేదు. కానీ నీ మీద నాకు ప్రేమైతే తగ్గలేదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నా మనసులో కలిగిన ఫీలింగ్ ఎలా అయితే ఉందో ఇప్పటికీ కూడా అలానే ఉంది. కానీ ఇంకొక్కసారి నువ్వు ఎప్పుడు కూడా మూడవ వ్యక్తిని మన ఫ్యామిలీ మధ్యలోనికి రానివ్వకూడదు. అందుకు నీకు కరెక్ట్ పనిష్మెంట్ ఇవ్వాలి. నేను వెంటనే కరిగిపోయి నిన్ను దగ్గరకు తీసుకుంటే నువ్వు చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తావు ఏమో అని భయం మనసులో ఉండటంతో నిన్ను దూరం పెట్టాను తప్ప నీ మీద నాకు ప్రేమ లేక కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, I love you. ఇన్ని రోజులు కూడా నువ్వు ఎంత బాధపడ్డావో అంతకు మించి నేను కూడా బాధపడ్డాను అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు నీరజ్. నీలిమ ఒక నిమిషం ఏమీ మాట్లాడలేక అతడి చుట్టూ రెండు చేతులు వేసి, I love you అండి, I love you so much, ఇంతకు మించి ఇక నేను ఏమీ చెప్పలేను అని అన్నది. అప్పుడు డాక్టర్ అక్కడికి వచ్చి నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూసి, యామిని ప్లాన్ చేసినట్టు మీరిద్దరూ బాగానే కలిసిపోయారన్నమాట, ప్లాన్ వర్కౌట్ అయ్యింది, ఒక జంటను కలిపిన పుణ్యం నాకు కూడా వచ్చింది అయితే అని నవ్వుతూ నీలిమని చెక్ చేసి, she all right, discharge చేసేస్తున్నాం, ఇక ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పారు. నీరజ్ నీలిమ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసి మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. అలా ఒక గంటలోనే నీలిమని తీసుకుని ఇంటికి వచ్చేశారు. నీలిమ చనిపోయింది అని ఇంట్లో ఉన్న డ్రైవర్, ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చెప్పటంతో అందరూ బాధగా ఉన్న వాళ్ళు కాస్త నీలిమ ఇప్పుడు బ్రతికి ఇంటికి రావటంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. అసలు వాళ్ళు చూస్తున్నది నిజమా కాదా అని కళ్ళు మూసి నులుపుకొని మరీ చూశారు. ఆ తర్వాత జరిగింది యామిని చెప్పటంతో అదంతా తెలిసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. యామిని అందరికంటే ముందుగా ఇంటి లోపలికి వెళ్ళి నీరజ్ నీలిమ ఇద్దరిని లోపలికి రానివ్వకుండా ఆపేసి, ఆగండి, మీ ఇద్దరికి నేను దిష్టి తీయాలి, ఎంత దిష్టి ఉందో ఏంటో అని కిచెన్లోనికి వెళ్ళి ప్లేట్లో ఎర్ర నీళ్లు తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ దిష్టి తీసి ఆ తర్వాత పని వాళ్ళకి ఆ ప్లేట్ ఇచ్చి బయట నీళ్లు పారబోయమని చెప్పింది. వాళ్ళిద్దరిని ఇంటి లోపలికి అడుగు పెట్టమని చెప్పింది నీలిమ. నీలిమ నీరజ్ ఇద్దరిని యామిని చెప్పింది. పెళ్ళయ్యి కొత్తగా అడుగు పెడుతున్న వాళ్ళలాగా ఇప్పుడు ఇంతకు ముందు జరిగినవి అన్నీ మర్చిపోయి హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకొని ఇద్దరు కూడా కుడికాలు ముందు పెట్టి ఇంటి లోపలికి వచ్చారు. ఇక నీరజ్ నీలిమ ఇద్దరూ కలిసిపోయారు. ఇంట్లో కూడా ఫుల్ హ్యాపీ వైబ్రేషన్స్ వచ్చేసాయి. ఇక నీలిమ కూడా ఆ ఇంటిలో కోడలిగా ఎలా ఉండాలో అలానే ఉంటుంది. అంతకు మించి ఒక తల్లిగా మారిపోయింది అని చెప్పవచ్చు. ఉదయాన్నే అందరికంటే ముందుగానే లేవటం, టిఫిన్స్ ఇవన్నీ కూడా తనే చేయటం, పద్మభూషణ్ గారికి నీరజ్ యామిని ముగ్గురికి వడ్డించటం, వాళ్ళతో కలిసి తను కూడా తినటం. ఇంతకు ముందు అయితే తన భర్తకి పద్మభూషణ్ గారికి ప్రేమగా వడ్డించేది. కానీ యామిని దగ్గరకు వచ్చేసరికి ఇక తప్పక తన భర్త పక్కన ఉన్నాడు అని వడ్డించేది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రేమగా ఇష్టంగా ముగ్గురికి వండి వడ్డిస్తుంది.
అలా ముగ్గురు తిన్న తర్వాత నీలిమ యామినితో కలిసి హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతకు ముందు ఇద్దరూ వెళ్ళేది ఒకే హాస్పిటల్కి అయినా కూడా ఎవరి కారులో వాళ్ళు, ఎవరి స్కూటీలో వాళ్ళు వెళ్ళేవారు. కలిసి మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. కాదు అనుకుంటే నీరజ్తో కలిసి నీలిమ హాస్పిటల్కి వెళ్తుంది. కానీ ఇప్పుడు వదిన ఆడపడుచు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తున్నారు. అలా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా హ్యాపీగా అందరూ కలిసి టైం స్పెండ్ చేస్తున్నారు. అలా వారం రోజులు గడిచిపోయాయి. నైట్ డిన్నర్ చేస్తున్నప్పుడు నీలిమ యామినికి భోజనం వడ్డిస్తూ, తాతగారు మేము కలిసిపోయాం, ఇక యామినికి కూడా పెళ్లి చేస్తే బాగుంటుందేమో అని అన్నది. యామినికి ప్రియాంశుతో పెళ్లి అయిన విషయం నీలిమకి తెలియదు. అందుకే యామిని పెళ్లి గురించి మాట్లాడుతుంది. ఒక తల్లిగా తను కూడా బాధ్యత తీసుకునే మాట్లాడింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.